Hello friends, ఈరోజు వేసవి సెలవులను గురించి వివరిస్తూ మన స్నేహితునికి లేఖ ఏ విధంగా రాసుకోవాలో తెలుసుకుందామా? ముందుగా తేదీ, స్థలము, ఊరు పేరు రాసుకోవాలి. విషయం: వేసవి సెలవుల గురించి వివరిస్తూ స్నేహితునికి లేఖ. ప్రియమైన స్నేహితునికి లేదా స్నేహితురాలికి వ్రాయు లేఖ. ఇక్కడ అందరం క్షేమంగా ఉన్నాము. మీరు అందరూ అక్కడ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం వేసవి సెలవులకు అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళాను. అక్కడ చాలా ప్రదేశాలను చూశాను. ముఖ్యంగా ఒక పుణ్యక్షేత్రానికి అమ్మమ్మ తీసుకువెళ్ళింది. అది మహిమ గల పుణ్యక్షేత్రం. అక్కడ ఎన్నో చారిత్రక కట్టడాలు చూశాను. అక్కడి స్థల పురాణ కథలను అమ్మమ్మని అడిగి తెలుసుకున్నాను. నా చిన్ననాటి స్నేహితులతో కలిసి ఆడుకున్నాను. అమ్మమ్మ చాలా రకాల పిండి వంటలను చేసి పెట్టింది. బంధువులంతా కలిసి జంతు ప్రదర్శనశాలకు వెళ్ళాము. అక్కడ సింహాలు, ఏనుగులు, పులులు, పక్షులను చూశాను. ఊరిలో ఒక పెద్ద చెరువు ఉంది. అందులో దిగి ఈత కొట్టాను. ఇలా నా వేసవి సెలవులను కుటుంబ సభ్యులందరితో సంతోషంగా గడిపాను. ఇట్లు నీ స్నేహితుడు లేదా స్నేహితురాలు అని రాసుకోవాలి. ఈ పక్కన చిరునామా రాసుకోవాలి. P Sriram, Vizianagaram, door number, Guntur వారి వీధి. మనం ఎవరికైతే లెటర్ రాస్తున్నామో వాళ్ళ చిరునామా రాసుకోవాలి ఇక్కడ. ఈ విధంగా మనం మన స్నేహితునికి లేఖను రాసుకుందాం. Thank you for watching.